నమస్కారం. టిఫిన్లు తాగారా? కాఫీలు తిన్నారా?
అంత చమత్కారం ఎందుకులేండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో మీకోసం అయితే న్యూ కలెక్షన్తో అయితే వచ్చేసాను. సో ఇక్కడ చూసారా, నేను వేసుకుంది అమ్మవారి లాకెట్, అమ్మవారి ఇయర్ రింగ్స్తో ఏ శారీ మీదకి ఆ శారీకి మ్యాచ్ అయ్యే beautiful కలెక్షన్ అండి. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి multi colour, green colour, maroon colour, red colour, pink and black కలర్లో వచ్చేసాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కలెక్షన్ వచ్చేసి మనకు త్రీ డిజైన్స్లో అవైలబుల్గా ఉంది. ఒకటి వచ్చేసి ఇలా మనకి లాకెట్ టైప్లో వస్తుంది, ఇంకోటి ఏమో అమ్మవారి లాకెట్ పెద్దగా వచ్చేసి మీకు ఉంది, ఇంకొకటి ఏమో రౌండ్ షేప్లో ఇలా అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. అండ్ విత్ ఇన్ ఫైవ్ డేస్లో అయితే నేను డెలివరీ చేసేస్తాను. అండ్ నెక్స్ట్ చెప్పేది ఏంటి అంటే మనకి చాలా తక్కువలో నెక్స్ట్ వచ్చేసి beautiful కలెక్షన్ అండి. ఇది మొత్తం మనకి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇదంతా బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటాయి. మధ్యలో అమ్మవారు వచ్చేసి ఉంటుంది. మల్టీ ఈ గోల్డ్ కోటింగ్ అనేది మనకి వన్ గ్రామ్ గోల్డ్ లుక్లో కనిపిస్తుందండి. యాంటిక్ ఫినిషింగ్ కాదు, చాలా బాగుంటుంది. నార్మల్గా గోల్డ్ ఎలా లుక్ ఉంటుందో అలా ఉంటుంది. సో మనకి ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఉంటాయి. రోల్ గోల్డ్ లుక్లో అయితే అసలు ఉండవు. ఎంత beautiful గా ఉన్నాయి. అమ్మవారు లాకెట్ లాగా వచ్చేసి కింద మొత్తం green colour, bottle green colour లో ఇచ్చేసారు. సో ఈ ఇయర్ రింగ్స్ అయినా మీరు సింపుల్గా డ్రెస్సెస్ మీదకైనా యూజ్ చేయొచ్చు. ఇందులో మొత్తం మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి bottle green colour, red colour and white colour లో కూడా అవైలబుల్గా ఉంది. ఇవైతే చాలా బాగా రన్నింగ్ ఉన్న మోడల్స్ అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ట్రెండింగ్లో నడుస్తున్న సెట్స్ కదా, సో అందుకోసం అనేసి నేను చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. మీరు కంపేర్ చేసిన తర్వాత తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank అబ్బో చూడండి ఎంత బాగుంది కదా ఈ కలెక్షన్. చూడండి ఒకసారి ఒక లుక్ వేసుకోండి. ఇక్కడ మనకి ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో సేమ్ యాజ్ it is ditto అలాగే మొత్తం ఒక టెన్ టెన్ పీసెస్ దాకా వచ్చాయి. ఎంత పెద్ద నెక్ ఉన్న వాళ్ళకైనా సరే నెక్ సెట్ లాగైనా నార్మల్ సెట్ లాగైనా చాలా సూపర్గా సెట్ అవుతుంది. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నేను స్క్రీన్ మీద అయితే పిక్స్ యాడ్ చేస్తాను, మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే మెసేజ్ చేయండి. ఇందులో మల్టీ గ్రీన్ అంటే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ నెక్ సెట్.
ఎవరికైనా ఈ నెక్ సెట్ చాలా బాగా నచ్చి ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి అండ్ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి, ఒకసారి మన పేజీకి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అండి. వేసుకున్నా కానీ వేసుకున్నా అనే ఫీలింగ్ అయితే మనకైతే ఏం అనిపించదు. సో ఇది వచ్చేసి మనకి ఇయర్ రింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మొత్తం మనకి బూటా టైప్ చైన్ మొత్తం మనకి ఇదే మోడల్లో ఉంటుంది. సో ఎంత పెద్ద నెక్ ఉన్నా సరే కానీ మనం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చిన్న షార్ట్ హారం లాగా అనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. ఇందులో కలర్స్ కూడా ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే పిన్ చేయండి ఖచ్చితంగా. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండ్ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ చేయాలి. సో తొందరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్లో అయితే ఉంది ఇది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఒకసారి చూసేసుకోండి. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి. మొత్తం వైట్ వైట్ పెరల్స్ తోటి ఇచ్చారు, పైన గోల్డ్ కలర్. సో మనకి నెక్ సెట్ కూడా ఇలాగే ఉంది. ఇదంతా మనకి నార్మల్ రోల్ గోల్డ్ టైప్లో అయితే చూడగానే రోల్ గోల్డ్ అనే లుక్ అయితే రాదు. నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను, నా మీద ట్రస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను పెట్టుకుంటే ఎలా ఉందో అదే లుక్లో కూడా మీకు బయట కూడా విజువల్ అలాగే అనిపిస్తుంది. నేను చూపిస్తున్న ప్రతి ఒక్క కలెక్షన్లో మీకు రోల్డ్ గోల్డ్ అనే లుక్లో అయితే అస్సలకి ఉండదు. నన్నైతే నిజంగా ట్రస్ట్ చేసి మీరైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని మళ్ళీ మళ్ళీ మీరు నా కలెక్షన్లో మాత్రం ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే చేస్తారు. సో ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కనుక ఈ నెక్ సెట్ నచ్చి ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ నాకు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా విత్ ఇన్ ఫైవ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయితే చేసేస్తాను. సో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Thank you. Next వచ్చేసి నేను చూపించబోయేది నెక్ సెట్ అండి. సో ఇందులో మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటాయి. సో ఇది చూపించట్లేదు అనేసి ఏమైనా డౌట్ ఉంటుందేమో అనేసి నేను పెట్టుకునే ముందే మీకు వీడియో అయితే తీస్తున్నాను. ఇది మనకి సింపుల్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. డిజైన్ వచ్చేసి మోడల్ మొత్తం ఇలాగే ఉంటుంది. మనకి వైట్ స్టోన్స్ అండ్ గ్రీన్ కలర్లో కాంబినేషన్లో వచ్చింది. సో ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలాగా ఉంటాయి. సో మీకు మీకు కనుక ఈ నెక్ సెట్ అనేది నచ్చి ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని నాకైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓకే, మొత్తం ఇలాగే వస్తుంది. చేయండి, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you. నా దగ్గర ఉన్న అన్ని కలెక్షన్ల కల్లా ఇదైతే the best collection అండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే దీనికి వచ్చింది. సో ఒకసారి అయితే ఒక లుక్ వేసుకోండి.
లాకెట్ వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. సో లాకెట్ క్లియర్గా లేని వాళ్ళు ఒకసారి అయితే ఇయర్ రింగ్స్ చూసేసుకోండి. సో మనకి ఇది ఎలా ఉందో సేమ్ యాజ్ is మనకి లాకెట్లో అలాగే ఉంటుంది. డిజైన్ వచ్చేసి చాలా బాగుంది కదా ఇది కలెక్షన్. సో ఇందులో అయితే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. నాకు వీలున్నంత వరకు మీకు పిక్స్ కూడా నేను సెండ్ చేయగలను. సో ఆర్డర్ స్క్రీన్ మీద అయితే డీటెయిల్స్ ఇస్తున్నాను కదా, సో వెంటనే మీరైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఒకవేళ ఎలాంటి క్వైరీస్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ మీరు ఫాలో అవుతూనే ఇంకా లైక్ షేర్ అయితే తప్పకుండా చేయండి.